హాయ్ ఫ్రెండ్స్, కువైట్ లో మొన్నటి వరకు జూన్ 30 వరకు అయితే ఖానూన్ అయితే పెట్టినారు. ఇప్పుడైతే ఆ ఖానూన్ అంతా గడువు పూర్తి అయిపోయింది కువైట్ లో. ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఎక్కడ చూసినా తనిఖీలు అయితే చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా సివిల్ ఐడీలు చెక్ చేస్తూ, ఒక పక్కన డ్రైవింగ్ లైసెన్స్లు చెక్ చేస్తూ, ఎవరికైనా కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఫైన్లు వేస్తూ, ఒక పక్కన వాళ్ళకి ఫింగర్లు వేసేసి ఇండియాకైతే తరలిస్తూ ఉండడం జరుగుతా ఉంది. ఇక్కడైతే ఇక్కడ చూసుకోవచ్చు మీరే. ఇంకా కువైట్ లో ఖానూన్ అంటే, ఖానూన్లో మనము పాస్పోర్ట్ లేకపోయినా, బతాకా లేకపోయినా మనము సురక్షితంగా మన ఇండ్లకైతే చేరుకోవచ్చు ఎంబసీ తరపు నుంచి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఎక్కడ చూసినా తనిఖీలు అయితే కువైట్ లో ట్రక్కులు కానీ, ఇంకా బస్సులు కానీ, ఎక్కడైనా స్టాప్స్ కానీ, కంపెనీస్లో కానీ, ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడ చూసినా కూడా మనకైతే పోలీసులు చాలా స్ట్రిక్ట్ గా అయితే ఇక్కడ చెక్ చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులు కువైట్ లో ఉండే గవర్నమెంట్ అందరికీ వచ్చేసి కానూన్ పెట్టి అందరికీ ఒక మంచి పనే చేసిందనమాట. అందులో వచ్చేసి చాలా మంది అయితే ఇళ్లకైతే క్షేమంగా అయితే వెళ్ళిపోయి ఉంటారు. ఇప్పుడు చూసుకోవచ్చు, పోలీసు వాళ్ళు రోడ్ల పైన ఫింగర్లు ఒక పక్కన వేసి వాళ్ళకి అప్పటికప్పుడే ఫైన్స్ వేస్తూ ఇండ్లకి తరలించడం జరుగుతుంది ఖచ్చితంగా. కొంతమంది కువైట్ లో కంపెనీస్ లో వర్క్ చేస్తా ఉండి కానీ, కువైట్ ఇళ్లలో వర్క్ చేస్తా ఉండి కానీ చాలా మంది అయితే తప్పులు అయితే చేసింటారు. అకామాలు అయితే కొట్టించుకోకుండా కొందరు అయితే ఇండ్లలో నుంచి పారిపోయేసి అయితే ఉంటారన్నమాట. వాళ్ళకి ఇప్పుడు కానూన్లో వెళ్ళకన్నా ఉంటే ఇప్పుడైతే ఖచ్చితంగా వాళ్ళకి ఫింగర్ వేసి పంపించేస్తారు. ఇంకా కువైట్ లో పోలీస్ వాళ్ళ గురించి చెప్పాలంటే ఇంకా ములాజ్ అయితే ఉండదు. ఎవరికైనా కానీ ఒకటే రూల్ ఉంటుంది ఇక్కడ. ఒక దేశస్తులకి అని చెప్పేసి ఒక రూల్ ఉండదు ఇక్కడ. ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళకి కూడా ఒకటే రూల్ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు తలాబాత్, ఇంకా తలాబాత్ లో వర్క్ చేస్తా ఉండే వాళ్ళకు కూడా ఇక్కడ చెక్ చేస్తూ ఉన్నారు. కువైట్ లో ఉండే వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఒక పాస్పోర్ట్ కి చెందిన ప్రతి ఒక్కటి సివిల్ ఐడి కానీ, లైసెన్స్ కానీ ఖచ్చితంగా మీ దగ్గర అయితే పెట్టుకోండి. లేదంటే మీకు ఫైన్ అయితే పడే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.